Young hero Sharwanand, Malavika Nair జంటగా అభిలాష్ రెడ్డి కంకర దర్శకత్వం వహించిన చిత్రం biker. ఈ సినిమాను యువి క్రియేషన్స్ నిర్మించింది. ఇక ఈ సినిమాలో యాంగ్రీ మ్యాన్ రాజశేఖర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇక ఈ సినిమా డిసెంబర్ 6వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు మేకర్స్ అయితే ప్రకటించారు. అందుకు తగ్గట్లే శర్వా కూడా ప్రమోషన్స్ మొదలుపెట్టారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అయితే biker వచ్చే ముందు రోజే నందమూరి నటసింహం నటించిన అఖండ 2 తాండవం రిలీజ్ కానుంది. బాలయ్య బోయపాటి సీను కాంబోలో వస్తున్న నాలుగో సినిమా కావడం, ఇప్పటికే అఖండ సినిమా హిట్ అవ్వడం, దాని సీక్వెల్ గా అఖండ 2 తెరకెక్కడంతో అభిమానులు ఈ సినిమా కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రమోషన్స్ కూడా మొదలుపెట్టిన బాలయ్య అఖండ 2 పైన గట్టి నమ్మకంతో ఉన్నాడు. ఇక బాలయ్య సినిమా అంటే వారం వరకు ఎలాంటి హడావిడి ఉంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఆ తాకిడికి తట్టుకోవడం కష్టమే. దాంతో బాలయ్యతో పోటీ ఎందుకు అని శర్వా biker ను వాయిదా వేశారు. తాజాగా మేకర్స్ బైక్ మూవీ వాయిదాను అధికారికంగా ప్రకటించారు. ఒక మంచి సినిమా ప్రేక్షకులకు ఇవ్వడం కోసం చాలా కష్టపడ్డామని, ఇప్పటికీ పడుతున్నామని, ఎప్పుడు వచ్చినా biker గుర్తుండిపోయే సినిమా అవుతుందని చెప్పుకొచ్చారు. biker కేవలం సినిమా మాత్రమే కాదు, మీకు ఎప్పుడూ ఇవ్వలేని అనుభూతిని అందిస్తుంది. అంతేకాకుండా biker 3D 4DX లో రిలీజ్ అవుతుందని చెప్పుకొచ్చారు. కొత్త డేట్ ను మాత్రం ఇంకా ప్రకటించలేదు. మరి శర్వా ఎలాంటి పోటీ లేకుండా ఎప్పుడు దిగుతాడో చూడాలి. వరుస విజయాలతో గాడ్ ఆఫ్ the masses నటసింహం నందమూరి బాలకృష్ణ దూసుకెళ్తున్నాడు. ఆయన కథానాయకుడిగా నటించిన అఖండ 2 తాండవం డిసెంబర్ 5న పాన్ ఇండియా రిలీజ్ కానుంది. ఆ సినిమా విడుదలకు ముందు కొత్త సినిమా స్టార్ట్ చేశారు బాలయ్య. తనతో వీరసింహారెడ్డి వంటి సంచలన విజయం తీసిన దర్శకుడు గోపీచంద్ మల్లేనికి మరో ఛాన్స్ ఇచ్చారు బాలయ్య. ఆ సినిమా పూజా కార్యక్రమాలతో మొదలైంది. గోపీచంద్ మలినేని డైరెక్షన్ లో బాలకృష్ణ చేయబోయే తాజా సినిమా ఆయనకు 111వ సినిమా. అందుకనే NBK 111 అని వ్యవహరిస్తున్నారు. చారిత్రక నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా వృద్ధి సినిమాస్ పతాకం పైన వెంకట సతీష్ కిలారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. పాన్ ఇండియా ప్రాజెక్ట్ పెద్ది తరువాత ఆయన చేస్తున్న చిత్రం ఇది. నవంబర్ 26వ తేదీన NBK cinema పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైనట్లు చిత్ర నిర్మాణ సంస్థ తెలిపింది. 26వ తారీఖు ముహూర్తమని పేర్కొంది. ఈ సందర్భంగా విడుదల చేసిన కాన్సెప్ట్ పోస్టర్ చూస్తే బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేస్తున్నారని అర్థమవుతోంది. వీరసింహారెడ్డిలోనూ బాలయ్యను రెండు గెటపుల్లో చూపించారు గోపీచంద్ మలినేని.
మరోసారి ఇప్పుడు చారిత్రక నేపథ్యంలో రూపొందుతున్న సినిమాలోనూ బాలయ్య చేత డ్యూయల్ రోల్ చేయిస్తున్నారు. ఆ పోస్టర్ చూస్తుంటే బాలయ్యతో బాలయ్యకే పోటీ అన్నట్టు ఉంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ తోనే భారీ హైప్ క్రియేట్ కాగా మరో ఇంట్రెస్టింగ్ బజ్ వైరల్ అవుతోంది. బాలయ్య మాస్ సాంగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫుల్ ఎనర్జీ, గ్రే స్టెప్పులు, మాస్ జోస్తో డాన్సులు అదరగొడుతూ ఉంటాడు. ఇప్పుడు తాజాగా ఈ మూవీలోనూ ఓ స్పెషల్ సాంగ్ ఉండబోతోందట. డిసెంబర్ 3వ వారంలో డైరెక్టర్ గోపీచంద్ కొత్త షెడ్యూల్ ప్లాన్ చేస్తుండగా ఈ పాట కోసం మిల్కీ బ్యూటీ తమన్నాను ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. మరి తమన్నాతో బాలయ్య ఎలాంటి స్టెప్పులు వేస్తాడో అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈ వార్తలు వైరల్ అవుతుండగా సిల్వర్ స్క్రీన్ పైన ఈ కాంబో ఎక్స్పెక్ట్ చేయలేదంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి దీనిపైన అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే రావాల్సి ఉంది. ఈ మూవీలో lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. పవర్ఫుల్ రాణి పాత్రలో ఆమె నటిస్తుండగా రీసెంట్ గా రిలీజ్ చేసిన ఆమె లుక్స్ ట్రెండ్ అవుతున్నాయి. సముద్రాల ప్రశాంతతను, తుఫాన్ల ఉగ్రతను మోసే రాణి NBK 111 సామ్రాజ్యంలోకి ప్రవేశించింది అంటూ మేకర్స్ ఇచ్చిన ఎలివేషన్ హైప్ ని పదింతలు చేసింది. మూవీని వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ 2 ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. తర్వాతే NBK 111 regular shooting లో భాగమవుతారు. గతంలో గోపీచంద్ బాలయ్య కాంబినేషన్ లో వచ్చిన వీరసింహారెడ్డి బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఇప్పుడు కూడా అదే రిజల్ట్ రిపీట్ కానుందని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.